సినిమా రంగం వాళ్ళకు సినిమా రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం అంటూ కోట్ల విలువ చేసే భూములను లక్షల్లో కట్టబెడుతూ ఉంటారు పాలకులు. ఆ తర్వాత ఆ భూములు తీసుకున్న వ్యక్తి సినిమా రంగానికి ఉపయోగిస్తున్నాడా, లేకపోతే కమర్షియల్ కాంప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టించుకొని అద్దెలకిచ్చుకుంటున్నాడా అనే విషయాన్ని మాత్రం ఒక పాలకుడు పట్టించుకోడు. రామోజీరావు గారికి రామోజీ ఫిలిం సిటీ నిర్మి నిర్మించడం కోసం వందల ఎకరాలు కట్టబెట్టారు రామోజీరావు గారికి. అలాగే రామోజీరావు గారు పేదల భూములను, ఎస్సీ ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీల అసైన్డ్ భూములను కబ్జా చేసి ఫిలిం సిటీ కట్టుకున్నారు. వైఎస్ఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఆ భూములను తీసుకోవడానికి ప్రయత్నాలు చేశారు. కానీ రామోజీరావు గారి వ్యవస్థల మేనేజ్మెంట్ వల్ల అది సాధ్యపడలేదు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో రామోజీ ఫిలిం సిటీని లక్ష నాగాలతో దున్నిస్తా అన్నాడు. తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ రామోజీరావు గారిని ఏమీ చేయలేకపోయాడు. అలాగే దర్శకుడు రాఘవేంద్రరావు గారికి జూబ్లీ హిల్స్లో రెండు ఎకరాల భూమిని రెండు వేలకి కట్టిపెట్టారు చంద్రబాబు నాయుడు గారు, ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం అంటూ. కానీ రాఘవేంద్రరావు గారు షాపింగ్ కాంప్లెక్స్లు, మాల్స్ కట్టుకొని అద్దెలకిచ్చుకుంటున్నాడు. ఇలా సొంత అవసరాల కోసం వినియోగించుకుంటున్నారు. అలాగే రామానాయుడు స్టూడియోస్ కోసం కూడా కొంత భూమిని ఇవ్వడం జరిగింది. ఆ భూమిలో కూడా అపార్ట్మెంట్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టించుకొని అద్దెలకు ఇచ్చుకుంటున్నారు. ఇదేమిటి అని ఒక్క పాలకుడు అడగడు, ఒక్క నాయకుడు అడగడు, ఒక్క సినిమా నాయకుడు అడగడు. రామోజీ ఫిలిం సిటీలో వందల ఎకరాల్లో గుట్టలు, పెద్ద పెద్ద కొండలను తుడిచి రామోజీ ఫిలిం సిటీ కట్టించుకున్నాడు. అలాగే అడవులను కూడా విధ్వంసం చేసి, పర్యావరణ పర్యావరణాన్ని విధ్వంసం చేసి ఫిలిం సిటీ కట్టించుకున్నాడు. కానీ అక్కడ జరిగిన పర్యావరణ విధ్వంసం మాత్రం ఏ పార్టీ నాయకుడికి కానీ, ఏ సినీ రాజకీయ నాయకుడికి కానీ కనిపించదు. వారికి ఇష్టం లేని ప్రభుత్వం ఏదైనా ఉండి ఎక్కడైనా ఒక గుట్టను తవ్వి ప్రభుత్వ అవసరాల కోసం బిల్డింగ్స్ని కట్టిస్తే అక్కడ విధ్వంసం జరిగింది అంటూ రాజకీయ నాయకులు, సినిమా సినిమాల నుంచి వచ్చిన నాయకులు విధ్వంసం జరిగింది, విధ్వంసం జరిగింది, పర్యావరణానికి హాని కలిగిస్తున్నాడు అంటూ గగ్గోలు పెట్టారు. సినిమా వాళ్ళకి సినిమాలు తీసుకోవడానికి రాయితీలు ఇవ్వాలి, వినోద భవన్ని తగ్గించాలి, బెనిఫిట్స్ తీసుకోవడానికి పర్మిషన్లు ఇవ్వాలి, టిక్కెట్ల రేట్లు పెంచుకోవడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఇవ్వాలి.
కానీ టికెట్ల రేట్లు పెంచే ముందు సినిమాలు మేము తీసుకుంటూ ఉంటే టికెట్ల రేట్లు పెంచొద్దు అంటూ జీవోలు జారీ చేయడానికి మీరెవరు అంటూ ప్రశ్నిస్తుంటారు కొందరు నాయకులు. ఇదే నాయకులు సినిమాలు రిలీజ్ అయినప్పుడు మాత్రం పోలీసు వ్యవస్థ వెళ్ళి గొడవలు జరగకుండా చూడాలి. ఆ విధంగా ఆ విధంగా ప్రభుత్వం సినిమా వాళ్ళకు సహాయపడిన మేము తీసే సినిమాలకు మీరు రేట్లు ఫిక్స్ చేయడం అంటే ఫిక్స్ చేయడం ఏమిటి అంటూ గొంతులు చించుకుంటూ పూనకం వచ్చిన వాళ్ళ ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది నాయకులు. బ్లాకుల్లో ఐదు వందల టికెట్ని వెయ్యి రూపాయలకు, వెయ్యి రూపాయల టికెట్ని రెండు వేలకు అమ్ముకుంటారు. అలాగే సినిమా హాల్లో తినుబండారాలు కానీ, డ్రింక్ కూల్ డ్రింక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఇవి వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముకుంటారు. ఈ విధంగా ప్రేక్షకుడిని ప్రేక్షకులను దోచుకుంటూ ఉంటారు సినిమా వాళ్ళు. పావలా ఖర్చు పెట్టి పది రూపాయలు దోచుకుంటారు. ఈ దోచుకున్న పది రూపాయల్లో ఒక రూపాయి ఇతరులకు సహాయం చేసి కానీ, దాన ధర్మాలు చేసి కానీ వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులు పంచినట్లు బిల్డప్ ఇస్తూ ఉంటారు. సినిమా వాళ్ళను గుడ్డిగా నమ్మే ప్రేక్షకులు ఉన్నంతకాలం ఇలా ఆటలు సాగుతూనే ఉంటాయి. సినిమా రంగం అనేది ప్రేక్షకుడి పట్ల ఒక మాఫియాలా తయారైంది. అడ్డగోలుగా దోచుకుంటున్నారు. గతంలో సినిమా రేట్లు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోను జీవోను వ్యతిరేకించిన కూటమి ప్రభుత్వం, కూటమిలోని నాయకులు ఇప్పుడు అదే జీవోను అనుసరించి కల్కి సినిమాకు సినిమా రేట్లు, టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు. అంటే ఒకళ్ళు చేస్తే సంసారము, ఇంకొకళ్ళు చేస్తే వ్యభిచారం అవుతుందా? ఈ విషయాలన్నీ ప్రజలకు అర్థం కానన్ని రోజులు వీళ్ళ దోపిడీ ఇలాగే జరుగుతూ ఉంటుంది.